రావే రా! నీకు విషయం తెలుసా? నీకు విషయం తెలుసా? నేను చచ్చి మూడు రోజులయ్యింది. నువ్వు మాట్లాడుతున్నది ప్రేతాత్మతో.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మేమైతే కనుక కర్నూలు జిల్లాలో ఉండే అరుంధతి కోటకి అయితే వచ్చామన్నమాట. దీని అసలు పేరు వచ్చేసి అరుంధతి కోట కాదు, నవాబుల ప్యాలెస్ అనమాట, నవాబుల కోట. ముందర పక్క జనాలు అందరూ ఉన్నారని చెప్పేసి వెనక్కి వచ్చే విధంగా నేనైతే లోపలికి అయితే ఎంట్రన్స్ అయిపోయాను అనమాట. వెనకాల కూడా ముందర ఏ విధంగా అయితే ఎంట్రన్స్ ఉంటుందో సేమ్ మూడు పక్కల అదే విధంగానే ఎంట్రన్స్ అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మనం లోపలికి పోదాం. లోపలికి పోయే ముందు ఈ గద్వాల కోట గురించి తెలుసుకుంటా పోదాం. ఈ గద్వాల కోట వచ్చేసి అదే అరుంధతి కోట బా మీ లెక్కలో చూసుకుంటే కనుక ఈ కోటను వచ్చేసి గులాబ్ అలీఖాన్ అనే రాజు అయితే గనక దీన్ని స్థాపించాడు అనమాట. ఎందుకు స్థాపించాడంటే గనక పదహైదవ శతాబ్దంలో పదహారవ శతాబ్దంలో బాహుబలికి కాళికేయ యుద్ధాలు ఎట్లా జరుగుతున్నాయో అప్పుడు బాహుబలి సినిమాలో ఆ కాలంలో అప్పుడు ఎట్లా జరుగుతున్నాయి. ఆ యుద్ధాలతో పాటుగానే పదిహేడవ శతాబ్దంలో పద్దెనిమిదవ శతాబ్దంలో కూడా ఇలా రేసింగ్లు అయితే జరుగుతున్నాయి. ఈ కాలంలో మనకు బైక్ రేసులు, కార్ రేసులు ఏ విధంగా ఉన్నాయో అప్పుడు వీళ్ళకు ఎద్దుల పందాలు, గుర్రాల పందాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ గుర్రాల కానే బా ఈ కోట కట్టించాల్సిన ఆలోచన వచ్చింది ఆయనకు. మన రాజు ఉన్నాడు చూడు అలీఖాను, అలీఖానులా మన గుర్రాల వేమారెడ్డి అయితే కనుక పందెంలోకి పోతాడు బా. పందెంలోకి పోయి పందెంలో దిగేసి వాళ్ళ కూతుర్ని అయితే లేపుకొచ్చుకొని ఈ బంగ్లాలో పెట్టాలని ఆలోచించుకుంటాడు అనమాట. ఆ దాని ద్వారానే ఈ కోట అయితే కట్టినారు. ఈ కోట చూసుకుంటే లోపలికి పోతే ఏమి లేదు. పైనుంచి చూస్తే కనుక వావ్ అనిపిస్తుంది, లోపలికి వచ్చే వ్యాక్ అనిపిస్తుంది. ఆ విధంగా అయితే పాసుగుల. ఇంకోటి ఏంటంటే ఈ కోటకు పైన కప్పు అంత ఎట్టబడిపోయిందని ఈ కోటకు దగ్గర దగ్గరలో కొండలు ఉన్నాయి అబ్బా. ఆ కొండలకు అయితే కనుక బాంబులు అయితే పెడుతున్నాయి అనమాట. బాంబులు పెట్టేసి కొండలను పిండి వేస్తున్నారు. ఆ దానికి వైబ్రేషన్ల వల్ల పైనుంచి అన్ని పెంకులన్నీ ఊడిపడేసి మొత్తం కింద పడి చెల్లా చెదలు అయిపోయినాయి అనమాట. ఏంది ఇంకా ఈ గోడల పైన అయితే కనుక ప్రేమికులు ఓయమ్మ, అనామికులు ఓర్ని పశువుల ఇల్లే దయాలు ఇచ్చి ఈ కోటను ఏమైనా పాలిస్తున్నారు అన్నట్టు రాసి పెట్టినారు. అందిన కాడల్లా ఈయనెవరో రవి అంట, ఎంజే అంట, ఓర్ని పశువుల, మహి అంట, అరుణ అంట, శిరీష్ అంట, ఎంఎం అంట, ఎవరనైనా మీరంతా స్వామి ఇత పేర్లు రాసి పెట్టినారు. పైన ఏందో రమేష్ అంట, జీపీ అంట, యా నుంచి వచ్చినారు వీళ్ళంతా దయ్యాల ఈ కోటకి ఏమన్నా కాపలా కాస్తున్నారా ఏమన్నా మీరు? ఆ ఆ ఇంకా జనాలంతా పోయినారు బా, ఇంకా జనాలంతా పోయినారని చెప్పేసి మళ్ళా ముందరకు వచ్చి ముందర నుంచి వీడియో తీయడం మొదలు పెట్టినాం బా. ఇంకా ఇప్పుడే ఇంకా నేను పైకి కూర్చొని ఎంట్రన్స్ లోకి. ఇంకొక విషయం ఏంటంటే కనుక ఈ కోటను కట్టడానికి రోజుకు ఎనిమిది వందల మంది అయితే కనుక పనిచేస్తున్నారు. ఇట్టా ఈ కోటనంతా ఐదు సంవత్సరాలంతా పట్టిందంట ఈ కోట అంతా కట్టాలకు. ఓని పసుగుల. ఇక్కడ కోట ముందర నుంచి వ్యూ అయితే కనుక ఈ విధంగా ఉంటది అనమాట.
ఆద్దు మీకు ఆడ కొండ కనపడుతుంది చూడు, ఆ కొండలోంచి బా రాజు నీళ్లు తెచ్చుకొని తాగుతున్నాడంట. ఆడొచ్చేసి కనుగొంది అనే నది ఉన్నదంట. ఆ నది నుంచి బట్టతో నీళ్లు తెప్పించుకొని తాగుతున్నాడంట. చూడు ఆడ చూసినా వాకిలు అయితే కనుక పగల కొట్టేసినారు. వాకిట్లో ఏముందని తొంగి చూసిన ఒక్కసారిగా అని వచ్చిందంటే.
భయపడినారా?
ఈ కోట వెనకాలనే చిన్నది అదే కనుక చిన్న కోట ఉంది. ఇదేమనుకుంటున్నారు? అదే ఆ రాజులు బాగా గుర్రాల పందాలంటే ఇష్టం కదా, ఆ గుర్రపుశాలనే అదనమాట. రాజు అయితే కనుక ఈ కోటకు రాళ్ళు అయితే కనుక ఇంగ్లాండ్ నుంచి ఇంపోర్ట్ చేసుకుని అందంగా తన రాణి కోసం అయితే కట్టిస్తున్నాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అదేనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.